హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 39వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అది నందిని కంటపడకుండా ఉండడం కోసం వెంటనే హాల్ టికెట్ తన చేతికి ఇచ్చి ఇంకొకరి కోసం పక్కకు తిరిగాడు నందగోపాల్. నందిని లోపలికి వెళ్ళిపోయింది. వేరొకరి హాల్ టికెట్ తీసుకుని చూస్తూ ఉన్నాడు. కానీ అతని కంటి నిండా నీళ్లు ఉండి అవి ఏవీ కనపడనివ్వకుండా చేస్తున్నాయి. ఒక బాధ్యతాయుతమైన స్థానంలో నిలబడి ఉండి అక్కడ తన కన్నీళ్ళని బయటికి తీసుకురావడం అంత మంచిది కాదు అని అనిపించిన నందగోపాల్ వెంటనే తన జేబులో ఉన్న చిన్న రుమాలు తీసి కళ్ళకు ఒత్తుకున్నాడు. దాహంతో ఉన్నట్లుగా ఆ రుమాలు వెంటనే అతని కన్నీళ్లను పీల్చేసింది. లోపలికి వెళ్ళి కూర్చున్న నందిని అది గమనిస్తూనే ఉంది. అందుకు కారణం తనేనేమో అని అనిపించింది. నందగోపాల్పై కొంచెం కోపంగా కూడా ఉంది. ఆ రోజు అలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడైనా కలవడానికి తిరిగి రావచ్చు కదా, కానీ ఎప్పుడూ రాలేదు. తనను కలవడానికి ప్రయత్నించలేదు. తనకు నందగోపాల్ని కలవాలి అని అనిపించినా అతను ఎక్కడ ఉంటాడో తెలియనప్పుడు ఏం చేయగలదు? నిజంగా వేరే ఏదైనా కారణంతో విడిపోయి ఉంటే నందిని ఇన్నాళ్ళు ఉండేది కాదేమో, నందగోపాల్ని వెతుక్కుంటూ వెళ్ళేదేమో. కానీ తన తల్లి కోసం అలాంటి ఆలోచనలు ఏమీ చేయలేదు. తన గుండె వేగం ఇంకా అదుపులోకి రాకపోవడం అర్థం అవుతూనే ఉంది నందినికి. ఎందుకింత ఉలికిపాటు? అభినందన్కి తెలియకుండా పరీక్ష రాస్తున్నందుక, లేదా ఇన్నాళ్లుగా దూరమైన నందగోపాల్ మళ్ళీ ఎదురుగా నిలబడినందుక? ఆ రెండింటిలో దేనికోసం తన కంగారు తనకే అర్థం కాలేదు. నందగోపాల్ని తను ప్రేమిస్తుందా? ఒకవేళ నందగోపాల్ కూడా తిరిగి తనను ప్రేమిస్తున్నాడా? అందుకే తనను చూడగానే అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయా? లేదా ఒక స్నేహం కోల్పోయిన భావం మాత్రమే అతని కళ్ళల్లో కనిపించిందా? అర్థం కావడం లేదు నందినికి. తనను అతను ప్రేమిస్తున్నాడా లేదా తెలుసుకోవాలంటే ఒక పని చేయాలని ఆలోచన తట్టింది నందినికి. పరీక్ష అయిపోయాక వెళ్ళిపోకుండా అతని కోసం ఎదురు చూడాలనుకుంది. ఒకవేళ అతను వచ్చి కలిస్తే కేవలం ఇంతకాలం నా స్నేహాన్ని మాత్రమే కోల్పోయినట్లు. ఒకవేళ తనను చూసి కూడా కలవకుండా వెళ్ళిపోతే అతను తనను ప్రేమించినట్లు. ప్రేమించాడు కాబట్టే నాకు పెళ్ళయిందని తెలిసి ఇక నన్ను కలవలేదు అని అనుకోవాలి అని నిర్ణయం తీసుకుంది. ముందుగా ఇప్పుడు పరీక్ష రాయాలంటే ఎలాంటి ఆలోచనలు ఉండకూడదు అని ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకుని గట్టిగా ఊపిరి పీలుస్తూ అన్ని ఆలోచనలను పక్కకు పెట్టేసింది. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నందినికి. తన ముందు తన చదువు తప్ప వేరే ఏమీ కనిపించడం లేదు. నందగోపాల్ని కూడా పట్టించుకోవడం లేదు ఇప్పుడు. సంతకం కోసం నందిని దగ్గరికి వచ్చిన నందగోపాల్ నందినిని మరొకసారి కన్నుల నిండా నింపుకుంటూ ఉన్నాడు. అదేది పట్టించుకోవడం లేదు నందిని.
నందిని ప్రవర్తిస్తున్న విధానాన్ని చూసిన నందగోపాల్, ఇప్పుడు తను వేరొకరి సొత్తు, అలాంటప్పుడు నేను తన వైపుకు చూడడం పద్ధతి కాదు. తను ఎలాగైతే నిబ్బరంగా నన్ను పట్టించుకోకుండా ఉందో నేను కూడా అలాగే ఉండాలి. ఆడపిల్ల అయ్యుండి తనే అంత మొండిగా ఉన్నప్పుడు నేను ఇంకా ఎలా ఉండాలి అనుకొని అక్కడి నుండి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. పరీక్ష రాస్తున్నంతసేపు నందిని నందగోపాల్ గురించి అసలు పట్టించుకోలేదు. అక్కడ ఒకడు ఉన్నాడు అన్న విషయం కూడా మర్చిపోయింది. నందగోపాల్ కూడా తన పనిలో మునిగిపోయాడు. పరీక్ష పూర్తయింది. అందరూ బయటికి వెళ్ళిపోయారు. నందిని మాత్రం గేటు బయట నించుని నందగోపాల్ కోసం ఎదురు చూస్తూ ఉంది. వస్తే తనని చూస్తాడా? చూస్తే తన దగ్గరికి వస్తాడా? లేదంటే వెళ్ళిపోతాడా అని తన మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంది.
రామబాణం.
తన నిరీక్షణ ఫలించి ఒక గంట తర్వాత నందగోపాల్ బయటికి వచ్చాడు. నందిని అక్కడ ఎదురు చూస్తుంది అని అతను ఊహించలేదు. ఎందుకంటే నందినికి పెళ్ళి అయిపోయింది. బహుశా తన భర్తతో కలిసే వచ్చి ఉంటుంది. ఈ పాటికి తీసుకుని వెళ్ళిపోయి ఉంటాడు అని అనుకుని అసలు నందిని కోసం అతడు ఆలోచించకుండా నడుస్తూ ఉన్నాడు. తనని దాటి వెళ్ళిపోతున్నాడు నందగోపాల్. తనని చూడలేదన్న విషయం అర్థమైన నందిని ఎలాగైనా నందగోపాల్ కళ్ళల్లో పడాలని త్వరగా అతన్ని దాటుకుని వెళ్ళి కొంచెం దూరంలో మళ్ళీ ఎదురుగా నిలబడింది. నందినిని చూసిన నందగోపాల్, ఇంకా వెళ్ళిపోకుండా ఇక్కడే ఉంది ఏంటి? నా కోసం అయితే కాదు కదా, నాతో మాట్లాడాలని ఏమైనా ఎదురు చూస్తుందా? ఈ విషయం నేనే తన దగ్గరికి వెళ్ళి కనుక్కుంటాను అనుకుని నందిని దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. అదే సమయంలో అటుగా వెళ్తున్న స్రవంతి భర్త నందినిని చూసి కార్ ఆపి నందిని దగ్గరికి వచ్చాడు. అతను అలా నందిని దగ్గరికి రావడంతో అతని నందిని భర్త అయి ఉంటాడు అనుకున్న నందగోపాల్ ఇప్పుడు అక్కడికి వెళ్ళడం మంచిది కాదు అనుకుని తన దారిన తను వెళ్ళిపోయాడు. స్రవంతి భర్తని అక్కడ చూసిన షాక్లో ఉన్న నందిని నందగోపాల్ విషయం మర్చిపోయింది. ఏంటి నందిని ఇక్కడ ఉన్నావు? ఒక్కదానివే ఉన్నావా? అభినందన్ రాలేదా అని అడిగాడు అతను. లేదు అన్నయ్య, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మతో పాటు బయటికి వచ్చాను. అమ్మ తన పనిలో ఉంది. నేను ఇక్కడే షాప్స్కి వెళ్దామని వెళ్తున్నాను అని చెప్పింది నందిని. నందిని చెప్పింది నమ్మబుద్ధి కావడం లేదు స్రవంతి భర్తకి. ఎందుకంటే అక్కడ దగ్గరలో షాప్స్ ఏమీ లేవు. అదే విషయం నందినిని అడిగాడు. అదేంటమ్మా, ఇక్కడ షాపులు ఏమీ లేవు కదా, మరి షాప్స్ ఉన్న దగ్గర దింపమని అడగలేకపోయావా అని. ఇక్కడ నా స్నేహితురాలు ఇల్లు ఉంది, తనని కలిసి తనతో పాటు వెళ్దామని ఇక్కడే దిగాను చెప్పింది నందిని. అవునా, నీ స్నేహితురాలు ఇల్లు ఎక్కడో చెప్పు, నేను దిగబెడతాను అని అడిగాడు అతను.
లేదు లేదు, మీకెందుకు శ్రమ అన్నయ్య, ఇక్కడే దగ్గరలోనే ఉంది, నేను వెళ్ళిపోగలను, మీరు ఏదో పనిలో వెళ్తున్నట్టున్నారు, వెళ్ళండి అని నందిని అనడంతో సరే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అతను. ఇప్పుడు ఈ విషయం స్రవంతికి తెలిసి స్రవంతి నుంచి అభినందన్కి ఏమైనా తెలుస్తుందా? ఒకవేళ తెలిసి నన్ను ఏదైనా అడిగితే ఏమని సమాధానం చెప్పాలి? ఇప్పుడు అన్నయ్యకు చెప్పినట్లే చెప్తాను అని అనుకుంది నందిని. ఆ తర్వాత తను అక్కడ ఆగిన విషయం గుర్తొచ్చి చుట్టూ చూసింది. నందగోపాల్ ఎక్కడా కనిపించలేదు. నన్ను చూశాడు కదా, అయినా ఎందుకు వెళ్ళిపోయాడు అంటే తను నన్ను ప్రేమించాడు, అందుకే చూసినా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ఇంతకు ముందు నేను తన కళ్ళల్లో చూసిన బాధ కూడా కేవలం నాకు పెళ్ళి అయిందన్న విషయం వల్లనే అని అర్థం చేసుకుంది నందిని. ఒకవైపు నందగోపాల్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అని బాధగా ఉన్నా తనను ప్రేమిస్తున్నాడు అన్న విషయం తలుచుకోగానే సంతోషంగా అనిపించింది నందినికి. అయినా నేను ఎందుకు సంతోషపడుతున్నాను? అసలు అతను నన్ను ప్రేమిస్తే ఎందుకు నాకు అంత సంతోషం? జీవితంలో కలిసి ఉండే రాత మా ఇద్దరికీ లేదు కదా. ఇక ముందు ఎప్పుడు నందగోపాల్కి కనిపించి అతన్ని బాధ పెట్టకూడదు అని అనుకుంది. అక్కడి నుండి నేరుగా తమ ఇంటికి వెళ్ళిపోయింది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 40వ భాగంలోకి వెళ్దామా? రాత్రి ఆరు బయట నవార మంచం వేసుకుని పడుకున్నారు నందిని ఇంకా అమల. ఆకాశం అంతా తేటగా ఉండి నక్షత్రాలన్నీ చాలా చక్కగా కనిపిస్తూ ఉన్నాయి. అది పల్లెటూరు కావడంతో లైట్ల వెలుగు ఎక్కువగా లేకపోవడంతో వాటి వెలుతురు మరింత ఎక్కువగా ఉంది. పట్టణాలలో వాటి అందాన్ని చూసే అదృష్టం దక్కదు. ఎందుకంటే వీధి లైట్ల జిగులు వెలుగులు వాటి అందాన్ని కనపడనివ్వకుండా కప్పేస్తాయి. అలా ఆ నక్షత్రాలను చూస్తూ చాలా అందంగా ఆనందంగా కనిపిస్తుంది నందిని మోము. కూతురిని అంత సంతోషంగా చూసి, చాలా రోజులైంది నిన్నిలా చూసి, ఏ నందిని అంత ఆనందంగా ఉన్నావు, ఎగ్జామ్ బాగా రాసావా అని అడిగింది అమల. అవునమ్మా, బాగా రాశాను, కానీ ఇక్కడితో అయిపోలేదు. నాకు తెలిసి ఇందులో నేను ఖచ్చితంగా సెలెక్ట్ అవుతాను. ఆ తర్వాత మెయిన్స్కి సిద్ధమవ్వాలి. అది ఎలాగో నాకు అర్థం కావడం లేదు, కానీ ఇప్పుడైతే నాకు చాలా సంతోషంగా ఉంది అని అంది నందిని. పోనీ ఈ పరీక్ష ఫలితాలు వచ్చిన తర్వాత అభినందన్కి చెప్పేద్దామా? అప్పుడు అతను సహాయం చేస్తాడేమో, నువ్వు ఎక్కడికైనా కోచింగ్ తీసుకోవచ్చు అని అంది అమల. లేదమ్మా, అసలు ఆయనకు తెలియడం నాకు ఇష్టం లేదు. కోచింగ్ తీసుకోకపోయినా పర్వాలేదు, నా దగ్గర సెల్ ఉంది, బుక్స్ ఉన్నాయి, నేను ఎలాగోలా చదువుకుంటాను అని. అమ్మా, నక్షత్రాలు చాలా అందంగా ఉన్నాయి కదా, ఇలా నీతో ఆరు బయట మంచంపై పడుకొని ముచ్చట్లు పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం అమ్మా అని అంది నందిని.
నాకు కూడా నందిని, మా చిన్నప్పుడు ఇలా ఆరు బయట పడుకుని ఉంటే మా నాన్న మాకు కథలు చెబుతూ ఉండేవాడు. ఆ రోజులు ఎంత సంతోషంగా ఉండేవో. నాకు తెలిసి నేను ఆనందంగా గడిపింది ఆ 10 ఏళ్ల వయసు వరకే. నేను నా తండ్రితో గడిపినట్టు నా పిల్లలు నా భర్తతో గడపాలని ఎంతో ఆశపడ్డాను. కానీ మీకు అదృష్టం లేకుండా పోయింది. పోనీలే, పోతే పోయింది. కనీసం నువ్వు అభినందన్తో అయినా ఇలాంటి ఆనంద క్షణాలను పంచుకోవాలి అని అంది అమల. విరక్తిగా నవ్వింది నందిని. ఆ నవ్వుకి అర్థమేంటి నందిని అడిగింది అమల. నువ్వు అనుకున్నవన్నీ జరగవులే అమ్మా అంది నందిని. ఏ, ఎందుకు జరగవు? మీరిద్దరూ బాగానే ఉన్నారుగా అంది అమల. ఆ బాగానే ఉన్నాము, కానీ మేముండేది టౌన్లో కదా. ఇంటి ముందే పెద్ద లైటు, నక్షత్రాలు చూసే అవకాశమే లేదు అన్నింది నందిని చాలా నిరాశగా. మీకు ఇంకా నూరేళ్ల జీవితం ఉంది. ఏ, ఆ ఇంటి ముందు నుండే చూడాలా అన్నట్లు మర్చిపోయాను. మీరు ఎక్కడికి టూర్కి కూడా వెళ్ళలేదు కదా. నేను ఏర్పాట్లు చేయనా? మీరిద్దరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళి ఆనందంగా గడిపి వస్తారా ఒక వారం పాటు? ఆశగా అడిగింది అమల. లేదమ్మా, నాకు ఇష్టం లేదు, నేను చదువుకోవాలి చెప్పింది నందిని. అది విషయం. నువ్వు చదువులో పడితే ఏది గుర్తుంచుకోవు. అందుకే అభినందన్ చదువు వద్దంటున్నాడు. చదువు ఒక్కటే కాదు నందిని, నీ చుట్టూ ఉన్న మనుషులను కూడా పట్టించుకో అంది అమల. అమలకు నిజం చెప్పాలి అనిపించింది నందినికి. కానీ తను పడుతున్న బాధ సరిపోదా, తల్లిని కూడా బాధ పెట్టాలా అనుకుని ఒక నవ్వు నవ్వి ఊరుకుంది. నందిని ఫోన్ లోపల పెట్టి వచ్చింది. తన ఫోన్ రింగ్ అవుతున్న చప్పుడు కావడంతో లేచి లోపలికి వెళ్ళింది. ఫోన్ స్క్రీన్పై అభినందన్ అన్న పేరు చూసి ఈయనకేంటో ఈ సమయంలో గుర్తొచ్చాను అనుకుని ఫోన్ ఎత్తి మాట్లాడుకుంటూ బయటికి వచ్చింది. అమల అలాగే పడుకుని ఉంది. వచ్చి అమల పక్కన కూర్చుని అభినందన్తో మాట్లాడుతూ ఉంది నందిని. ఫోన్ ఎత్తగానే ఎక్కడికి వెళ్ళావు ఈరోజు అని అడిగాడు అభినందన్. ఎక్కడికి వెళ్ళడం ఏంటి అడిగింది నందిని. బయటికి ఎక్కడికో ఊర్లు వెళ్ళడానికి వెళ్ళావంట కదా అన్నాడు అభినందన్. అవునా, నీకు ఎవరు చెప్పారు అంది నందిని. ఎవరో చెప్పారులే అన్నాడు అభినందన్. ఎవరో ఎందుకు చెప్తారు, నాకు తెలుసు. స్రవంతి చెప్పి ఉంటుంది. నాకు అన్నయ్య కనిపించాడు, అన్నయ్య స్రవంతికి చెప్పి ఉంటాడు, స్రవంతి నీతో అని ఉంటుంది అంది నందిని. అదే ఫోన్ చేసి క్లాస్ పీకుతుంది. వదినకు ఏదైనా పని ఉంటే నువ్వే తీసుకువెళ్ళొచ్చు కదా, రోడ్డు మీద నడవడం ఎందుకు, వదిన్ని ఎందుకు నువ్వు అంతగా పట్టించుకోవు అని నన్ను తిట్టింది. అయినా నువ్వు వెళ్ళింది మీ అమ్మ వాళ్ళ ఇంటికి కదా, టౌన్లో రోడ్డు మీద నీకేం పని అన్నాడు అభినందన్.
అక్కడ కనిపించాను అని చెప్పిన వాళ్ళు ఎందుకు కనిపించానో చెప్పలేదా అంది నందిని. చెప్పారు, కానీ నిన్నే అడిగి తెలుసుకుందామని ఫోన్ చేశాను అన్నాడు అభినందన్. ఫోన్లో అవతలి వైపు గొంతు వినిపించడం లేదు అమలకు, కానీ నందిని మాటలు వింటూ ఉంది. వాళ్ళు మీకు ఏదైతే చెప్పారో అదే నిజమే, అది నిజమే అని అంది నందిని. ఇన్నాళ్ళు ఇక్కడే టౌన్లో ఉన్నావు కదా, అప్పుడు వెళ్ళాలి అనిపించలేదా షాపింగ్కి? మీ అమ్మ దగ్గరికి వెళ్ళగానే వెళ్ళాలి అనిపించిందా ఏంటి అన్నాడు అభినందన్. అక్కడ ఉన్నప్పుడు వెళ్ళాలి అనిపిస్తే సరిపోదు కదా, డబ్బులు కావాలి కదా, నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకని ఇక్కడికి వచ్చాక అమ్మని అడిగి వెళ్ళాను అంది నందిని. నిజంగా అంతేనా అన్నాడు అభినందన్. మరి ఇంకేముంటుంది అని అంది నందిని. అలా నందిని అలా అనగానే ఫోన్ కట్ చేశాడు అభినందన్. ఫోన్ అయితే పెట్టేశాడు, కానీ నందినిపై ఏదో అనుమానం కలిగింది. ఈరోజు ఎగ్జామ్ ఉంది, ఒకవేళ ఎగ్జామ్ రాయడానికైతే వెళ్ళి ఉండదు కదా అని అనుకున్నాడు. మళ్ళీ తనే ఛాన్స్ లేదు, నేనే కదా అప్లై చేయకుండా క్యాన్సిల్ చేసింది. ఆ విషయం కూడా ఈ మధ్య చాలా ఆలస్యంగా తెలిసింది నందినికి. అప్పటికే అప్లై చేసుకునే టైం కూడా అయిపోయింది. ఇంకెలా చేస్తుంది? నేను అసలు డబ్బులు ఇవ్వట్లేదు కదా, నిజంగానే వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు డబ్బులు అడుక్కొని వెళ్ళి ఉంటుందిలే అనుకుని ఆ విషయం అక్కడితో వదిలేశాడు అభినందన్. నందిని ఫోన్ పెట్టేయగానే ఏంటి నందు, ఏమంటున్నాడు అభినందన్ అని అడిగింది అమల. విషయం మొత్తం చెప్పింది నందిని. తెలియకుండా బయటికి వెళ్ళి ఎగ్జామ్ రాశాను అని అనుకున్నావు, ఇప్పుడు వాళ్ళకు తెలిసి అడిగినప్పుడు కూడా అబద్ధం చెప్పడం అవసరమా? నాకెందుకో ఇది ఎక్కడికో వెళ్తుంది అనిపిస్తుంది నందిని, అభినందన్కి చెప్పడమే కరెక్టేమో అని అంది అమల. ఈ విషయంలో మాత్రం నా మాట వినమ్మా, ముందు ముందు నువ్వే నేను చేసింది కరెక్ట్ అని అంటావు అని అంది నందిని. ఏమో ఏమంటానో, కానీ నీ కల నెరవేర్చుకోవాలని నువ్వు అంత దీనంగా అడుగుతుంటే నేను కాదనలేకపోతున్నాను. అడుగడుగునా నీ కాపురం ఎక్కడ కూలిపోతుందో అని భయపడుతూనే ఉన్నాను. నా జీవితంలా నీ జీవితం అవ్వకూడదు నందు. భర్తతో నా సంతోషాలన్నీ దూరమయ్యాయి. తండ్రితో మీకు ఎలాంటి అనుభవాలు లేవు, గుర్తుంచుకోవడానికి తీపి గుర్తులు లేవు అని అంటున్న అమల మాటలకు అడ్డు వస్తూ, జీవితం అంటే అందరికీ అన్నీ ఉండవు అమ్మా, జీవితంలో కష్టం లేని జీవి అంటూ ఉండదు అని. అమ్మా, నిన్ను ఒక విషయం అడగొచ్చా అంది నందిని. నా దగ్గర దాపరికం ఎందుకు, ఏదైనా అడగొచ్చు అంది అమల. నువ్వు కోప్పడను అంటే అడుగుతాను అంది నందిని. నిన్ను నేను ఎందుకు కోప్పడతాను, ఏంటో అడుగు అంది అమల.
కొనసాగుతుంది. నందిని అమలని ఏం అడగబోతుందో మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.